తెలంగాణ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఆర్ఎస్ అలవెన్స్ పెండింగ్లో ఉన్నటువంటి విషయం తెలిసిందే. ఈ పెండింగ్ డిఏలపైన శీతాకాలం అసెంబ్లీ సమావేశంలో చర్చ జరిగింది. మొత్తం 5 డిఏల పెండింగ్లో ఉండగా ఒక డిఏ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన విషయం తెలిసిందే. మిగిలిన 4 డిఏల విషయంలో అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ నిలదీసింది. ఉద్యోగులకు డిఏలు ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి ప్రశ్నించింది. అసెంబ్లీలో బుధవారం జరిగిన సమావేశంలో చర్చ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సమస్యలపైన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఇరుకున పెట్టారు. ప్రభుత్వ ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. బకాయి పడిన 4 డిఏలు త్వరగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పీఆర్సీ కూడా 6 నెలల్లో ఇస్తామని చెప్పి సంవత్సరం గడిచినా ఇవ్వలేదని గుర్తు చేశారు. వెంటనే వేతన సంఘం కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నట్లు చెప్పారు. ఉద్యోగుల ఆరోగ్య పథకం అన్లిమిటెడ్గా చేయాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ సభ్యులు హరీష్ రావు కోరారు. ప్రభుత్వ ఉద్యోగుల కోరిక మేరకు మేము అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్య పథకంపై నిర్ణయం తీసుకున్నామని, నియమ నిబంధనలు కూడా రూపకల్పన చేశాం, వాటిని అమలు చేయాలని కోరుతున్నామని హరీష్ రావు తెలిపారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు పింఛన్ బెనిఫిట్స్ రాక ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారు. రిటైర్డ్ ఉద్యోగులు పింఛన్ బెనిఫిట్స్ కూడా పరిష్కరించాలని కోరుతున్నా అని మాజీ మంత్రి హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. కాగా ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి మోసాలకు అసెంబ్లీలో హరీష్ రావు అయితే ప్రస్తావించారు. ఉద్యోగ సమస్యలపై బీఆర్ఎస్ దృష్టి. ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటే తేదీన జీతం ఇస్తామని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ ఇస్తున్నాడంటూ హరీష్ రావు గతంలో వేరే సభలో ప్రశ్నించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయ సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ దృష్టి సాధించిందని, రేవంత్ రెడ్డి చెప్పిన మోసకారి మాటలు నమ్మి ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇప్పుడు దగాపడ్డారని గులాబీ పార్టీ ఆరోపించింది.